Residential plots dot in. Plot projects for investments, individual plots for constructions.
ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలను అధికార తెలుగుదేశం పార్టీ భుజాన వేసుకుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. jagan పార్టీ కోసం మొన్నటి వరకు రేయింబవళ్లు కష్టపడుతూనే ఉన్నారు. పర్యటన అనంతరం కూడా jagan తన కార్యకలాపాల్లో నిమగ్నమై ప్రజల తరపున ప్రభుత్వంపై పోరాటం చేసేందుకు ఇప్పటికే ప్రణాళిక సిద్ధమైంది. కాస్త విశ్రాంతి కోసం jagan విదేశాల్లో కుటుంబ సభ్యులతో కలిసి విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ సమయంలో ఏపీలో వైసీపీ బాధ్యతలు tdp భుజాన వేసుకున్నట్లు కనబడుతోంది. jagan లేకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో, మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు అధినేత jagan నామస్మరణలతో మార్మోగుతూనే ఉంది. jagan ఇది చేశాడు, అది చేశాడు అంటూ నిరంతరం tdp నేతలు ప్రజలకు గుర్తు చేస్తూనే ఉన్నారు. వారి పార్టీ కార్యకలాపాల కంటే కూడా ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపైనే దృష్టి సారించడం గమనార్హం. tdp చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా కనిపించడం లేదని స్వయంగా ప్రజలే ఆరోపిస్తున్నారు. పైగా రాష్ట్ర ప్రజల కోసం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలకు సైతం ఎసరు పెట్టేశారు. ఇలాంటి తరుణంలో ప్రజల్లోకి వెళ్లేందుకు జగన్పై బురద జల్లడం వంటి అడ్డదారులు తొక్కుతున్నారు tdp నేతలు. వైజాగ్లో మూడు రోజుల పాటు జరిగిన మహానాడు కూడా jagan పేరు తలుచుకోకుండా జరగలేదంటే ఇంతకన్నా అతిశయోక్తి ఇంకోటి లేదు. ఎన్ని అడ్డదారులు తొక్కినా, ఎలాంటి నిందలు వేసినా నిజమేంటో ప్రజలకు తెలుసు. సరైన సమయంలో ప్రజలే తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెబుతారనడంలో ఏమాత్రం సందేహం లేదని వైసీపీ శ్రేణులు అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.